యాదాద్రి జిల్లా యాదగిరిగుట్ట వద్ద సురేంద్రపురిలో మీడియా సమావేశంలో పాల్గొన్న ఆలయ మేనేజర్ మాట్లాడుతూ సురేంద్రపురి పంచముఖ హనుమ దీశ్వర దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా ఇరవై ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజున ఉదయం ఆరు గంటలకు పంచామృత నిజాభిషేకం బిల్వార్చన పది గంటలకు రుద్రవాహనం మధ్యాహ్నం మూడు గంటలకు భావనాలయ్య వారిచే భరతనాట్యం కూచిపూడి నృత్యం కార్యక్రమాలు జరిపిస్తున్నట్టు తెలిపారు అదేవిధంగా సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు భువనగిరి ఆలేరు మరియు యాదగిరి కట్ట ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణులైన విద్యార్థిని విద్యార్థులకు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ మరియు మ్యాజిస్టేట్ శ్రీ హనుమంతరావు గారి చేతుల మీదుగా స్కాలర్షిప్ అవార్డులు పంపిణీ చేయనున్నట్టు తెలిపారు సాయంత్రం ఐదు గంటలకు నూట ఒక్క అడుగుల శ్రీనాగ కోటేశ్వర విశ్వరూప పక్షాభి ఉత్సవాలు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలు స్వామి వారి కళ్యాణోత్సవం కళ్యాణ సేవ రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు లింగోద్భవ అభిషేకం జరగనున్నట్టు తెలుపుతూ ఇక్కడ స్వామి వారికి జరిగే అభిషేక పూజలో భక్తులు స్వయంగా పాల్గొనవచ్చని తెలిపారు ఆలయానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలిపారు కార్యక్రమంలో ఆలయ మేనేజర్లు నరసింహారావు మరియు తమ్మి రమేష్ పాల్గొన్నారు ओके ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు సంబంధించిన మొదటి శ్రేణిలో ఉత్తీర్ణులైన విద్యార్థులందరికీ ఇప్పుడు బాగానే తరలి వస్తారు మేము ఇరవై ఆరో తారీఖు జరిగే సురేంద్రపురి పంచముఖ అనుమదేశ్వర దేవస్థానంలో జరిగే శివరాత్రి మహోత్సవాల కార్యక్రమం వివరాలు చెప్తున్నామండి మేము ఇప్పుడు ఉదయం ఆరు గంటలకి రాతకాల అభిషేకం ఉంటుంది దీనికి అందరు భక్తులందరూ కూడా పాల్గొనొచ్చు మంచిగా లేదు కంటిన్యూగా ఆరు గంటల అభిషేకం అయిపోయినాక కంటిన్యూగా అభిషేకాలు జరుగుతూనే ఉంటాయి పది గంటలకి రుద్రహవనం జరుగుద్దు రుద్రహవనం జరిగినా కూడా అభిషేకాలు అయితే కంటిన్యూ నడుస్తుంటాయండి రుద్రహమనం తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి భావనాలయ అని ట్రస్ట్ ద్వారా భరతనాట్యం కూచిపూడి నృత్యం ఇక్కడ ప్రదర్శించబడుతుంది సురేంద్రపురి ఆలయ మహామండపంలో సాయంత్రం నాలుగున్నర గంటలకి మన భువనగిరి జిల్లా కలెక్టర్ గారు హనుమంతరావు గారి చేతి స్కాలర్షిప్ ప్రధాన కార్యక్రమం ఉంటుందండి తర్వాత దాని తర్వాత ఐదు గంటలకి శ్రీ నాగకోటి మనకు ఎక్కడా లేని విధంగా నూట ఒక్క అడుగుల నాగకోటి కేసు వైశ్వరూపం మన సురేంద్రపూర్లో ఉన్నదండి మనకి దాని ప్రారంభోత్సవం కూడా వారి చేతుల మీద కలెక్టర్ గారి చేతులు గౌరవ కలెక్టర్ గారి చేతుల మీద అవుతుంది అది అయిపోయినాక మళ్ళీ నైట్ సాయంత్రం ఏడున్నర గంటలకి శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అది సురేంద్రపురి ఆలయంలోనే జరుగుతుంది మళ్ళీ తర్వాత దాని తర్వాత పదిన్నర కాళ్ళ నుంచి లింగోద్భవకాల విశేషమైన అభిషేకం మహాన్యాసపూర్వక లింగోద్భవకాల పూజ అంటారు అన్ని ఆ పూజ కూడా జరుగుతుందండి అది చాలా గొప్పగా పన్నెండున్నర ఒంటి గంట కనుక మనకి పూజలు నడుస్తుంటాయి అందరికీ జాగారం అవుతుంది అన్నట్టు లింగోద్భవకాల పూజతోటి మన కార్యక్రమం పరిసమాప్తం అయిపోతుంది ఆ రోజుకి ఈ ఈ కార్యక్రమాలన్నీ మన ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కలిసి జయప్రదం చేసి మంచి కవరేజ్ ఇచ్చి మీరు అందరూ ఆ పూజల్లో కూడా మీరు కూడా పాల్గొనగలరని మా మన మీ అందరికీ మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ సమావేశం ఉద్దేశం ఏంటంటే ఎల్లుండి బుధవారం రోజున సురేంద్రపూర్లో మహాశివరాత్రి ఉత్సవాల గురించి ఉదయం నుంచి రాత్రి వరకు అన్ని శివుడి అభిషేకాలు కార్యక్రమాలు పూజా కార్యక్రమాలన్నీ అంగరంగ వైభవంగా జరపబడను దీన్ని దృష్టిలో ఉంచుకొని భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాలను విజయవంతం చేయాలని కోరుతున్నాం అంతా భక్తులంతా కూడా సురేంద్రపూర్లో సర్వదేవ అనేది అన్ని దేవుళ్ళు ఇక్కడే ఉంటారు కాబట్టి మీరు ఆ రోజు ఉదయం నుంచి రాత్రి వరకు వచ్చి మొత్తం అన్ని పూజలలో పాల్గొనవచ్చును డైరెక్ట్గా ఈ అవకాశాన్ని భక్తులంతా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము భక్తులకు అన్ని పూజలకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్నీ ఉంటాయండి వాటర్ ఫెసిలిటీ కానివ్వండి ఏదైనా కూడా అన్ని రకాల ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకోవడం రాత్రి రాత్రిపూట బస పన్నెండు గంటల వరకు పూజా కార్యక్రమాలు ఉంటాయండి ఆ పన్నెండు గంటల తర్వాత ఇంకో వన్ ఓ క్లాక్ వరకు కూడా వాళ్ళు ఉండడానికి వీలుగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది ఈ కార్యక్రమాలతో పాటు భువనగిరి ఆలేరు యాదగిరిగుట్ట ప్రభుత్వ జూనియర్ కాలేజీలకు సంబంధించిన మొదటి శ్రేణిలో ఉత్తీర్ణులైన విద్యార్థులందరికీ కుందా సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం కుందా ఫౌండేషన్ ద్వారా సురేంద్రపురి వారి ద్వారా అందరికీ స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతున్నది దీనికి గాను మన గౌరవ కలెక్టర్ గారు హాజరై వారికి పిల్లలకు వారి బ్లెస్సింగ్స్ అందజేస్తారు ఇరవై ఆరు బుధవారం రోజు సాయంత్రం నాలుగున్నర గంటలకు ఆ కార్యక్రమం జరుగుతుంది